హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుని మార్చే పెద్ద విషయం. భారీ పెట్టుబడులు, వేలాది ఉద్యోగాలు, పరిశ్రమలు, గ్లోబల్ ప్రాధాన్యం, ఇవన్నీ ఒకే నిర్ణయంతో ఏపీలోకి రావడానికి మార్గం తెరుచుకుంది. అసలు నిర్ణయం ఏంటి? అది ఏపీకి ఎలా ఉపయోగపడబోతుంది? ఏ ప్రాంతాల్లో మార్పులు కనిపించబోతున్నాయి? ఇప్పుడు సింపుల్గా స్టెప్ బై స్టెప్గా చూద్దాం. ఫ్రెండ్స్, కేంద్ర బడ్జెట్ 2026-27లో ఖనిజ రంగానికి సంబంధించి ఒక కీలక ప్రకటన జరిగింది. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ రేర్ ఎర్త్ మినరల్స్ ఉన్న రాష్ట్రాల్లో ప్రత్యేక మైనింగ్ మిషన్ ఏర్పాటు చేయనున్నట్లు చెప్పారు. ఇది సాధారణ ప్రకటన కాదు. రాబోయే 20 నుంచి 30 ఏళ్ల దేశ ఆర్థిక వ్యూహానికి సంబంధించింది. ఈ లిస్టులో ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా, తమిళనాడు, కేరళ ఉండటం ఏపీకి పెద్ద ప్లస్. రేర్ ఎర్త్ మినరల్స్ అంటే ఏంటి? ఇప్పుడు చాలామందికి వచ్చే ప్రశ్న, రేర్ ఎర్త్ మినరల్స్ అంటే ఏమిటి? సింపుల్గా చెప్పాలంటే ఇవి చాలా అరుదైన ఖనిజాలు, కానీ వాటి ఉపయోగం మాత్రం చాలా పెద్దది. మొబైల్స్, ఎలక్ట్రికల్ వాహనాలు, బ్యాటరీలు, డిఫెన్స్ టెక్నాలజీ, సౌర్ అండ్ విండ్ ఎనర్జీ, అంతరిక్ష పరిశోధనలు, ఈ అన్నిటికీ రేర్ ఎర్త్ మినరల్స్ తప్పనిసరి. అందుకే ప్రపంచ దేశాలన్నీ ఈ ఖనిజాల కోసం పోటీ పడుతున్నాయి. మరి ఏపీలో ఈ ఖనిజాలు ఎక్కడున్నాయి? ఇప్పుడు అసలు ఇంట్రెస్టింగ్ విషయం, ఆంధ్రప్రదేశ్లో ఈ ఖనిజాలు రెండు ప్రాంతాల్లో ఎక్కువగా ఉన్నాయి. తీర ప్రాంతాలు, ప్రత్యేకంగా నెల్లూరు జిల్లా మోనజైట్, ఇల్మనైట్, రూటిల్, జిర్కాన్ లాంటివి గుర్తించారు. మోనజైట్లో రేర్ ఎర్త్ ఆక్సైడ్లు ఎక్కువ శాతం ఉంటాయి. అంతేకాదు, థోరియం కూడా ఉండటంతో అణుశక్తి రంగానికి ఇది చాలా కీలకం. రాయలసీమ ప్రాంతం అనంతపురం జిల్లాలో లాంథనం, సీరియం, నిమోడైమియం, ఎంట్రియం, స్కాండియం లాంటివి ఉన్నట్లు శాస్త్రవేత్తలు గుర్తించారు. ఇవన్నీ హైటెక్ పరిశ్రమలకు వెన్నెముక. ప్రత్యేక మైనింగ్ మిషన్ అంటే ఏంటి? ఇప్పుడు ప్రత్యేక మైనింగ్ మిషన్ అంటే, ఇంతవరకు ఖనిజాలు తవ్వకాలు చాలా అవ్యవస్థితంగా జరిగాయి. అక్రమ తవ్వకాలు, పర్యావరణ నష్టం, రాష్ట్రానికి సరైన ఆదాయం లేకపోవటం, ఇవన్నీ సమస్యలే. కానీ ఈ కొత్త మిషన్ ద్వారా శాస్త్రీయంగా మైనింగ్, సుస్థిర విధానాలు, పర్యావరణ పరిరక్షణ, ప్రైవేట్ పెట్టుబడుల నియంత్రణ అన్నీ ఒక ఫ్రేమ్వర్క్లోకి వస్తాయి. దీంతో రాష్ట్రానికి ఆదాయం పెరుగుతుంది. మరి పెట్టుబడులు ఎందుకు పెరుగుతాయి? ఇక్కడే అసలు మార్పు. కేంద్ర ప్రభుత్వం ఒక క్లియర్ పాలసీ ఇచ్చినప్పుడు పెట్టుబడిదారులకు నమ్మకం వస్తుంది. ఇక్కడ rules clear, long term government support ఉంది అనే భావనతో దేశ విదేశీ కంపెనీలు ముందుకు వస్తాయి. దీంతో ఏపీలో మైనింగ్ కంపెనీలు, ప్రాసెసింగ్ ప్లాంట్లు, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు వస్తాయి. రేర్ ఎర్త్ మినరల్స్ ఆధారంగా ఒక మైనింగ్ మాత్రమే కాదు, ఇంజనీర్లు, టెక్నీషియన్లు, ట్రాన్స్పోర్ట్, లాజిస్టిక్, సపోర్ట్ ఇండస్ట్రీ, వేలాది మంది ప్రత్యక్ష పరోక్ష ఉద్యోగాలు సృష్టి అవుతాయి. ప్రత్యేకంగా రాయలసీమ లాంటి వెనుకబడిన ప్రాంతాలకు ఇది ఒక పెద్ద వరం. ఇప్పటి వరకు భారత్లో రేర్ ఎర్త్ మినరల్స్ విషయంలో ఇతర దేశాలపై ఆధారపడి ఉండేది. ఇప్పుడు ఆ పరిస్థితి మారబోతోంది. దిగుమతులు తగ్గుతాయి, స్వదేశీ ఉత్పత్తి పెరుగుతుంది, భారత గ్లోబల్ సప్లయర్గా మారిపోతుంది. ఈ ప్రయాణంలో ఆంధ్రప్రదేశ్ కీలక పాత్ర పోషించనుంది. మరి భవిష్యత్ ఎలా ఉండబోతుంది? రాబోయే 10-15 ఏళ్లలో ఏపీ అంటే mining hub, manufacturing hub, clean energy support state, hitech industries base అని మారే అవకాశం ఉంది. ఇది ఒకరోజు మార్పు కాదు, దీర్ఘకాల ప్రయాణం. సింపుల్గా చెప్పాలంటే ఫ్రెండ్స్, కేంద్ర నిర్ణయం ఏపీకి పెద్ద boost. Rare earth minerals game changer. పెట్టుబడులు, ఉద్యోగాలు, పరిశ్రమలు, రాష్ట్ర భవిష్యత్ దిశ మారే అవకాశం ఇది. రాజకీయ విషయం కాదు, ఇది ఆర్థిక భవిష్యత్. మరి మీ అభిప్రాయం ఏంటి? ఈ నిర్ణయం నిజంగా ఏపీకి లాభమా? రాయలసీమ తీర ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయా? కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి డీప్ అనాలిసిస్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో ఇంట్రెస్టింగ్ స్టోరీతో త్వరలో కలుద్దాం. నమస్కారం.